అధ్యక్ష, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొంటూ అధ్యక్ష, కొన్ని కొన్ని విషయాలు ఈ సభ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇక ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన ప్రస్తావన వస్తే అధ్యక్ష, ఇది మన ఆరో బడ్జెట్ సమావేశాలు అధ్యక్ష. ఈ సమావేశంలో మనం ప్రవేశపెట్టేది కేవలం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెడతా ఉన్నాం. సాంప్రదాయాలకు గౌరవమిస్తూ తాత్కాలికంగా మరో 3 నెలల పాటు అంటే ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించిన బడ్జెట్కు ఆమోదం తెలిపే విధంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఇక ఇదే బడ్జెట్కు మరింత మెరుగులు దిద్ది మళ్ళీ కొలువు తీరబోయే మనందరి ప్రభుత్వం 2024 జూన్లో ఇదే సభలో అధ్యక్ష పూర్తిస్థాయి బడ్జెట్ను సమర్పిస్తుంది అని కూడా చెబుతూ గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద ఇక ఆ చర్చలోకి వెళ్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ చర్చలో అధ్యక్ష